ఓ మహర్షులారా, మానవులారా, ఎవరైతే ప్రతిరోజు శివుడి మూర్తిని గాని లింగ స్వరూపాన్ని గాని నిత్యము సేవిస్తున్నారో వాళ్ల పాపాలన్నీ పటాపంచలైపోతాయి. చేసిన పాపాలే కాదు, చెయ్యబోయే పాపాలు కూడా నశించిపోతాయని సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే బ్రహ్మాదులకు చెప్పిన దాఖలాలు ఉన్నాయి. ఆ ముక్క చెప్పే దేవతలందరినీ కూడా శివారాధన చెయ్యమని ప్రోత్సహించాడు విష్ణువు. పైపెచ్చు తనే స్వయంగా దగ్గరుండి విశ్వకర్మ చేత పంచసూత్రఘటిత మనోహర లింగాలను తయారు చేయించి ఎవరెవరి హోదాలకు తగ్గట్టుగా వారికర్పించాడు. ఇంద్రుడు పద్మరాగమణితో చేసిన శివలింగాన్ని పూజించాడు. కుబేరుడు బంగారపు లింగాన్ని అర్చించాడు. యమధర్మరాజు పీతమణిమయ లింగాన్ని ఆరాధించాడు. వరుణుడు శ్యామమణితో చేసిన దాన్ని అర్చించాడు. నారాయణుడు స్వయంగా ఇంద్రనీలమణితో నిర్మించిన శివలింగాన్ని సేవించి తరించాడు. బ్రహ్మదేవుడు బంగారు లింగాన్ని కొలిచాడు. లక్ష్మీదేవి స్ఫటికలింగాన్ని ఆరాధించినది. విశ్వదేవతలు రజతలింగాలను అర్చించారు. వసువులు ఇత్తడి లింగాలను సేవించారు. అశ్వనీ దేవతలు పార్థివలింగాన్ని పూజించారు. ఆదిత్యులు రాగిలింగాన్ని అర్చించారు. చంద్రుడు ముత్యాల శివలింగాన్ని అర్చించాడు. సూర్యుడు వజ్రలింగాన్ని అర్చించాడు. ఋషులు మృణ్మయ లింగాలని పూజించారు. ఋషిపత్నులు మంచి గంధంతో నిర్మించిన లింగాలని పూజించారు. మయుడు పగడాల లింగాన్ని అర్చించాడు. సరస్వతి రత్నలింగాన్ని ఆరాధించారు. తమ తమ ఉత్తమాంగాలను ధరించారు. సర్వ ప్రాణుల్లోనూ దుర్లభమైన మానవ జన్మను పొంది అది జన్మించి ఏ ఇంట జన్మించినా పుట్టిన వాళ్ళు తమ అదృష్టాన్ని విస్మరించకూడదు. అందువల్ల అహంభావులు కాకూడదు. తమ శక్తి మీర ప్రతిరోజు శివప్రీతి నొనరిస్తూనే ఉండాలి. అయితే వెయ్యి కర్మయజ్ఞాలు చేయడం కన్నా ఒక తపోయజ్ఞం చాలా గొప్పదని మర్చిపోరాదు. సరాసరి తపస్సుకే వెళ్ళలేని వారు కూడా నక్తవ్రతం, సోమవార వ్రతం, ఉపవాసములు, శివక్షేత్ర సందర్శనం వంటివి చేసినా కూడా శ్రేయోదాయకమేనని తెలుసుకోవాలి. మరో ముఖ్య విషయం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. రత్నాలు రాళ్ళు కాదు, బంగారము బొగ్గులు కాదు. యథార్థమైన శివధ్యాన పరుల హృదయాల్లో ఉంది సత్యమైన భావలింగం. దాన్ని మించిన లింగం వేరే ఏది ఉండదు. అయితే అది యోగులకే తప్ప ఇతరులకి సాధ్యం కాదు. కనుక మనం స్థూల లింగాలనే ఆరాధించాలి. మనలో కూడా భావలింగం వెలిగే వరకు ఈ పూజలే చేసి తీరాలి. ఈ పూజ చేయడంలో పువ్వుల పాత్ర విశేషమైనది. ధనం కోసం, సంపద కోసం శివారాధన చేసేవాళ్లు పద్మాలు, మారేడు పత్రాలు, శతపత్రాలు, శంకు పుష్పాలతో పూజించాలి. రకానికి లక్ష చొప్పున తెచ్చి శివార్చన చేసిన వాళ్ళు తప్పక సంపన్నులవుతారు. ఏ కోరికలు లేకుండానే శివుణ్ణి పువ్వులతో అర్చించిన వాళ్ళకి ముక్తి తప్ప మరేమీ లేదని తెలుసుకోవాలి.
పద్మాలు, మారేడు పత్రాలు, శతపత్రాలు, శంకు పుష్పాలతో శివార్చన చేస్తే రాజు కూడా అవుతారు. లక్ష పువ్వులు అనే లెక్కేమీ లేదు. ఎన్ని పువ్వులతో చేయగలిగితే అన్ని పువ్వులతోనే చేయవచ్చును. ఎటొచ్చి కోటి పార్థివలింగాల్ని తప్పక పూజించాలి. పరపతి కోసం తప్పించేవాళ్లు పశుపతిని యాభై వేల పూలతో పూజించాలి. చెరసాల నుంచి బయటపడాలనుకునేవాళ్లు లక్ష పూలతో ఆరాధించాలి. రోగగ్రస్తుడు ఆరోగ్యం పొందగోరినా, వరుడు వధువు కోసం తపన పడినా, విద్యాభివృద్ధి కావాలన్నా, వాక్శుద్ధి పొందాలన్నా శివుణ్ణి యాభై తొమ్మిది వేల పువ్వులతో పూజించాలి. యాభై వేల పువ్వులతో శివారాధన, ఐదు లక్షల మృత్యుంజయ మంత్రజపం చేసిన వాళ్ళకి శివ దర్శనం లభించే అవకాశం ఉన్నది. లక్ష పూలతో శివారాధన, పది లక్షలు మృత్యుంజయ మంత్రజపం చేస్తే ఖచ్చితంగా శివుడు ప్రత్యక్షమవుతాడు. ఆయుష్ కోరుకునేవాళ్లు దూర్వలతోనూ, పుత్రులు కోరుకునేవాళ్లు ఉమ్మెత్త పూలతోనూ, కీర్తి కోరుకునేవాళ్లు అవిస పూలతోనూ, భుక్తి ముక్తి కోరుకునేవాళ్లు తులసి దళాలతోనూ, ప్రతాపాన్ని ఆశించేవాళ్లు జిల్లేడు పూలతోనూ, చిన్న కలువలతోనూ, శత్రువుల నాశనం కోసం దాసన పువ్వులతోనూ, రోగం తగ్గిపోవటానికి కరవీర పుష్పాలతోనూ, ఆభరణాలు కోరేవారు మంకెన పువ్వులతోనూ, వాహన లాభం కావాలనుకునేవాళ్లు జాజి పత్రాలతోనూ, ఉత్తమురాలైన భార్యను కోరుకునేవాళ్లు మల్లె పువ్వులతోనూ పూజించాలి. సొంత ఇల్లు కావాలనుకునేవాళ్లు అడవి మొలలు, పెదగోరింట పువ్వులతోనూ, సర్వవాంఛలు తీరడానికి మారేడు పత్రితోనూ శివలింగాన్ని ఆరాధించాలి. ఎర్రటి కాడగలిగిన ఉమ్మెత్త పువ్వులైతేనే శివ పూజకు శ్రేష్టం. పత్రమైన పుష్పమైన లక్షకి తక్కువ కాకుండా అర్చించాలి. సంపెంగ మొగలి పువ్వులు తప్ప తక్కిన పువ్వులన్నిటికీ శివ పూజార్హత ఉన్నది. కాబట్టి ఆ రెండు అంటే సంపెంగ మొగలి పువ్వులను శివ పూజలో నిషేధించాలి. లక్ష బియ్యపు గింజలు శివలింగానికి అర్చించితే లక్ష్మి అభివృద్ధి చెందుతుంది. దీనికోసం ప్రతి బియ్యపు గింజ లెక్క పెట్టనక్కర్లేదు. ఆరున్నర మానికల మీద ఆరు తులాల బియ్యం లక్ష గింజలవుతుంది. ఆ బియ్యంలో ముక్కలు విరిగినవి, నూకల వంటివి లేకుండా చూసుకోవాలి. అలాగే లక్ష నువ్వులతో అంటే పదకొండు పలాలు నువ్వులతో పూజిస్తే మహాపాపాలన్నీ నశిస్తాయి. లక్ష యవలతో అంటే ఎనిమిదిన్నర మానికలు ఆరు తులాలుతో పూజిస్తే సర్వ సౌఖ్యాలు కలుగుతాయి. అరతూము లేదా ఎనిమిది మానికల గోధుమలైతే లక్ష అవుతాయి. లక్ష గోధుమలతో శివార్చన చేస్తే సంతాన ప్రాప్తి తప్పక కలుగుతుంది. ఇదే విధంగా పెసలు, కందులు, ఆవాలు, మిరియాలు మొదలైన వాటితో కూడా శివార్చన చేసినట్లయితే ఆయా నిర్దిష్ట ఫలాలు తప్పక లభిస్తాయి.
అభిషేకాలు. అలాగే అభిషేకాలు స్వగృహ శాంతి సుస్థిరతలకు జలాభిషేకం, శత్రువులను తప్పింపచేయడానికి తైలాభిషేకం, భోగభాగ్యాలకు సుగంధి తైలాభిషేకం చేయించాలి. ఆవు నూనెతో అభిషేకిస్తే శత్రునాశనం, తేనెతో అభిషేకిస్తే కుబేరునితో సమానత కలుగుతాయి. చెరుకు రసంతో అభిషేకిస్తే సర్వ సుఖాలు పొంది సంతృప్తులవుతారు. గంగా జలాభిషేకం వల్ల భుక్తిముక్తులు కలుగుతాయి. సర్వే జన సుఖినో భవంతు.